Komatireddy Brothers మధ్య మరింత గ్యాప్, మంత్రి పదవి అంశమే కారణం. ఇక మనకు మన ముందు 10 సంవత్సరాలు పరిపాలన చేసిన brs ప్రభుత్వంలో మనకు తెలిసిన విషయమే. ఆ కుటుంబంలో దాదాపుగా ముగ్గురు నలుగురు పరిపాలన చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక వైరస్ లాగా వాళ్ళ కుటుంబం మీద ఒక వార్త అనేది వచ్చింది. మొత్తం కుటుంబ పరిపాలన, కుటుంబ పరిపాలన అనేది మనం మారుమోగడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ కూడా ఇద్దరు అన్నదమ్ముల మధ్య మంత్రి పదవి కోసం పోరాటం అనేది జరుగుతుంది. ఏందది? మంత్రి పదవి అంశమే ప్రధాన కారణం. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు దాదాపుగా కోమటిరెడ్డి అండ్ వెంకటరెడ్డి, తర్వాత రాజగోపాల్ రెడ్డి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే, ఒకవేళ వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఈ అన్నదమ్ముల మధ్యన ఎవరికే ఒకరికి మాత్రమే కుటుంబంలో మంత్రి పదవి అనేది ఒకరికి మాత్రమే ఇస్తాం, ఇద్దరికి ఇవ్వడం అనేది కుదరదు. ఒకవేళ అన్నకిస్తే తమ్మునికి కట్టు, తమ్మునికి ఇస్తే అన్న కట్టు అనే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం అన్ని రకాలుగా అన్ని హంగులతోని అన్ని పరిశీలన చేసి మాత్రమే పదవులు అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే మంత్రి పదవులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం ముందు గత ప్రభుత్వాన్ని పరిపాలన చూసినట్టయితే దాదాపుగా కుటుంబ పరిపాలన అనేది దాదాపు అన్ని పార్టీలు కూడా విమర్శించడం జరిగింది, ప్రజానీకం కూడా విమర్శించడం జరిగింది. తెలిసి తెలిసి మళ్ళీ ఓ కుటుంబంలో నలుగురికి ఇద్దరికి పదవులు ఇచ్చి మళ్ళీ కుటుంబ పరిపాలన అనే పదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకోవడానికి సిద్ధంగా లేదు. ఏది ఏమైనా కూడా ఇక్కడ తలకాయ నొప్పి ఏమొచ్చిందంటే, ఇక్కడ వీళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వకపోతే తను ఏం చేస్తున్నాడంటే తన లోపల ఉన్న అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాడు. నాకు గనక మంత్రి పదవి ఇవ్వకపోతే చాలామంది నాయకుల యొక్క చిట్టాను బయటపడతాను, తర్వాత వాళ్ళ యొక్క మోసపూరితమైనటువంటి వాగ్దానాలు బయటపడతాను, నా దగ్గర ఎంతో సమాచారం ఉంది, ఖచ్చితంగా నాకు పదవి అనేది అవసరము అన్నట్టుగా తన భావన అనేది ఉంది. మరి ఈ యొక్క క్యాబినెట్ ఏం చేస్తుంది, దాదాపు వాళ్ళ అన్నగారిని 1-2 సార్లు వెంకటరెడ్డి గారిని అడిగి చూసింది. చూస్తే ఆయన మంత్రి పదవి తమ్మునికి ఇవ్వాలి అనే మాత్రం ఎలాంటి విషయాన్ని కూడా వ్యక్తం అనేది చేయట్లేదు. ఆయన ఏదైనా సరే తను కూడా ఆశపడుతుండు, నేను ఈ మంత్రి పదవిలోనే ఉండాలని. దానికి సంబంధించినటువంటి వార్త, ఒకే ఫ్యామిలీ నుంచి ఇద్దరికి కుదరదంటున్న హైకమాండ్, తమ్ముడికి ఇవ్వాలంటే అన్న పదవి కట్, అందుకు ససేమీరా అంటున్న వెంకటరెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కామెంట్స్ పై సైలెంట్, కొన్ని రోజులుగా వారి మధ్య మాటలు బంద్. చూడండి, ఒక మంత్రి పదవి కోసం ఇద్దరు అన్నదమ్ముల మధ్య కొంతకాలంగా మాటలు కూడా బంద్ అయినాయి, రిలేషన్స్ కూడా బంద్ అయినాయి. అన్ని రకాలుగా ఒకరి ముఖాలు ఒకరు ఒకటే పార్టీలు ఉండి కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకునే పరిస్థితి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య కనిపిస్తలేదు. అంటే చూడండి, బంధు కానీ బంధుత్వం కానీ అన్నదమ్ముల సంబంధం కానీ ఈ యొక్క పదవులతోని ఎంత దూరం అవుతాయి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
మంత్రి పదవి అంశంలో కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్య గ్యాప్ పెంచుతున్నట్లు ప్రచారం జరుగుతున్నది. ఒకే ఫ్యామిలీ నుంచి ఇద్దరికి మంత్రి పదవి ఇవ్వడం కష్టమని హైకమాండ్ నుంచి సంకేతాలు రావడమే ఇందుకు కారణమని తెలుస్తుంది. ఇప్పటికే వెంకటరెడ్డి మంత్రిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి క్యాబినెట్లోకి తీసుకోవాలంటే వెంకటరెడ్డి తప్పించాల్సి ఉంటుంది. అందుకు వెంకటరెడ్డి ఒప్పుకోవడం కష్టమని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. దీంతో ఇప్పటికే ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ మరింత పెరుగుతున్నది. పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇద్దరి మధ్య మాటలు అంతంత మాత్రమే. ఇక ఇప్పుడు ఇద్దరికీ ఆశ ఉన్నది. అన్నకు వెంకటరెడ్డి గారికి ఆశ ఉంది, తర్వాత రాజగోపాల్ రెడ్డి గారికి కూడా పదవి మీద కాంక్ష ఉన్నది. మరి హైకమాండ్ మన కమాండ్ ఇది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కమాండ్ ఇది క్యాబినెట్ ఏం చెప్తుంది? అన్నది ఒక కుటుంబంలో ఇద్దరికి పదవులు ఇవ్వడం కుదరదు, అన్నకిస్తే తమ్మునికి కట్, తమ్మునికి ఇస్తే అన్నకి కట్ అనే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఈ యొక్క రాజగోపాల్ రెడ్డికి అయితే ఏదేమైనా సరే మంత్రి పదవి మీద విపరీతమైనటువంటి ఆశ అనేది ఇంకా దూరం అనేది అవ్వట్లేదు. ఆయన మీడియా పరంగా కూడా చెప్పాడు, ఖచ్చితంగా నాకు పదవి ఇస్తామని చెప్పారు, ఇప్పుడు మరి ఇలా చేస్తున్నారని. మరి ఈ వార్త, ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్య పోరు ఎంతవరకు దారి తీస్తుందో వేచి చూడాలి. ఓకే.